హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం రాయలసీమ స్పెషల్ అనపగింజల పుల్లగూరను చేసి చూపిస్తాను. ఈ పుల్లగూర అన్నంలోకి లేదా రాగి ముద్దలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది పల్లెల్లో ఎక్కువగా చేసుకుంటారు. మరి మీలో ఎంతమందికి ఈ పుల్లగూర గురించి తెలుసో కామెంట్ చేయండి. మరి కమ్మనైన అనపగింజల పుల్లగూరను ఎలా చేయాలో చూసేద్దాం రండి. వీడియో చూసే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ అనపకాయలను తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు వీటిని గింజలు తీసేసుకోవాలి. గింజలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వంకాయలు వేసుకోవాలండి. ఒకటి లేదా రెండు కాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు అనపగింజలను వేసుకోవాలి. ఇప్పుడు అనపగింజల్ని వంకాయ ముక్కల్ని రెండింటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పుల్లగూరలోకి వంకాయ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. నేనైతే ఖచ్చితంగా పుల్లగూరలోకి ఒకటి లేదా రెండు వంకాయలు అయితే వేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి టమోటోస్ వేసుకుందాం. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి, ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, పసుపు కొద్దిగా. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటోస్ అన్నీ మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ వేసుకుందాం. వాటర్ వేసాక ఒకసారి ఇలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి, క్యాప్ ఓపెన్ చేసి ఇప్పుడు మెదిపేసుకుందామండి. చూడండి, చూడండి, ఈ విధంగా మెదిపేసుకోవాలి. కొంచెం గింజలు అలాగే ఉండాలండి. మనం ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. నేనైతే ఉల్లిపాయలు ఎక్కువే వేసుకుంటాను. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటి లేదా రెండు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందాక మనము మెదుపుకున్న అనపగింజల పులగూరను వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, anapaginjala pullagura రెడీ అయిపోయింది.
చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే అనపగింజల పప్పు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.